మొదీ గ్యారంటీ అంటే అమలయ్యే గ్యారంటీ. త్రీ సెవెంటీ యాక్ట్ అయినా, రామ మందిర నిర్మాణమైనా, త్రిపుల్ తలాక్ అయినా, మహిళా బిల్ అయినా, ఇప్పుడు SC వర్గీకరణ అయినా.
Ram Mandir in Ayodhya.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారి పోరాటం ఫలించింది. హైదరాబాద్లో మాదిగల విశ్వరూప మహాసభలో ప్రధాని నరేంద్ర మోదీ గారు మందకృష్ణ మాదిగని తన హృదయానికి హత్తుకొని, మీ పోరాటం కోసం నేనున్నా, మీ పోరాటాన్ని ఇకపై నా భుజాల వేసుకుంటా, మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీకు పెద్దన్నగా నేను తోడుంటా అని చెప్పి హామీ ఇచ్చారు. ఇచ్చినట్లుగానే నలుగురు సభ్యులతో కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం నేడు సుప్రీంకోర్టు రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణ కోసం చేసుకోవచ్చని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మందకృష్ణ మాదిగ గారు ప్రధాని నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ భావోద్వేగానికి గురయ్యారు. ఎస్సీ వర్గీకరణ ముప్పై ఏళ్ల పోరాటం, అరవై ఏళ్ల జాతి నిరీక్షణకు ఫలితం ఇది. మోదీ అనుకుంటే అయిపోతాయి అన్ని అంతే.
ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా చొరవ తీసుకున్నాడు. ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.